మీరు బైబిల్ త్వర త్వరగా అర్థవంతంగా చదవటానికి మీకు ఒక చిట్కా చెప్తాను. ఏంటి అని అంటే, మీరు యూట్యూబ్లోకి వెళ్తే కనుక యూట్యూబ్లో బైబిల్ రీడింగ్ అని కనుక మీరు క్లిక్ చేస్తే, తెలుగులో తెలుగు ఆడియో బైబిల్ అని క్లిక్ చేస్తే మీకు యూట్యూబ్లో తెలుగు ఆడియో బైబిల్ వస్తుంది. ఈ తెలుగు ఆడియో బైబిల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక క్లిక్ చేశారనుకోండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక వస్తుంది. మీరు యూట్యూబ్లో దాన్ని ఆన్ చేయండి, మీ ఎదురుగా బైబిల్ పెట్టుకోండి, అది ఆడియో వినబడుతూ ఉంటుంది. ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ చదువుతూ ఉంటారు, లైట్ మ్యూజిక్ వెనకాల ఉంటుంది, తెలుగులో చదువుతూ ఉంటారు. అది చదివేటప్పుడు మీరు కూడా స్పీడ్గా చదువుకుంటూ వెళ్ళిపోండి. వాళ్ళు చదివే వేగంతోనే మీరు కూడా చదువుతూ వెళ్తే కనుక, ఒకటి మీ కళ్ళు వాక్యాన్ని చూస్తూ ఉంటాయి, మీ చెవులు వాక్యాన్ని వింటూ ఉంటాయి, అది డబుల్ ఇంపాక్ట్ అవుతుంది. బైబిల్ 20 నిమిషాల్లో అయిపోతుంది. ఏది? ఎఫెసీయులకు రాసిన పత్రిక. మీరు ఆ విధంగా కొన్నిసార్లు వినగలిగితే, కొన్నిసార్లు ఒక 20 సార్లు లేకపోతే 30 సార్లు, ఒకే రోజు కాకపోవచ్చు, వినగలుగుతుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మీద ఒక గ్రిప్ వస్తుంది.